రెండు వేల పదకొండులో కేరళ రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి కేసు ఎర్నాకుళం నుంచి షోరనూర్ అనే ఒక ప్రాంతానికి సేల్స్ గర్ల్గా పనిచేస్తున్నటువంటి ఒక ఇరవై మూడు సంవత్సరాల యువతి మహిళా కోచ్లు ఒంటరిగా ప్రయాణిస్తుంది. అయితే ఆ కోచ్లు ఎవరూ లేకపోవడం, ఒంటరిగా ప్రయాణం చేయడం చూసినటువంటి గోవింద చామి అలియాస్ చార్లీ థామస్ అనేవాడు ఆ అమ్మాయిని రైలు నుంచి బయటికి నెట్టేసి, వాడు కూడా దూకేసి అమ్మాయిపై అత్యాచారం చేసి ఆమెను దారుణంగా హింసించి తర్వాత ఆమె దగ్గర ఉన్నటువంటి ఒక సెల్ ఫోన్ తీసుకుని పారిపోయాడు. అక్కడ స్థానికులు అమ్మాయిని చూసి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. నాలుగు రోజులు ఆమెకి ట్రీట్మెంట్ ఇస్తే నాలుగు రోజుల తర్వాత ఆమె అయితే మరణించింది. దాంతో కేరళలో ఉన్నటువంటి వారందరూ కూడా పెద్ద రాస్తారోకులు, ధర్నాలు, నిరసనలు తెలిపి ఇలాంటివి జరగకుండా చూడాలని పెద్ద సంచలనమే రేపారు. దాంతో రెండు వేల పన్నెండులో వీడికైతే ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టు అయితే మరణశిక్ష విధించింది. రెండు వేల పద్నాలుగులో దాన్ని కేరళ కోర్టు, కేరళ హైకోర్టు కూడా సమర్థించింది. అయితే రెండు వేల పదహారులో సుప్రీంకోర్టు ఈ కేసుని విచారించి దీని మీద అన్ని పరిశోధనలు చేసిన తర్వాత వీడికి మరణశిక్ష కాకుండా యావజ్జీవ కారాగార శిక్షకు విధిస్తూ తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. దాంతో అమ్మాయి తల్లి అంటే ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మీద చాలా అసహనం వ్యక్తం చేసింది. ఇలాంటి వెధవల్ని ఇంకా రక్షించాల్సిన అవసరం ఏంటంటూ సుప్రీంకోర్టుని దుమ్మెత్తిపోసింది. అయినా సరే మన దేశంలో ఉన్నటువంటి చెత్త చట్టాల వల్ల ఇలాంటి పరిస్థితులు అయితే వచ్చాయి. నిజంగా చట్టాలు మారకపోతే ఇవన్నీ కూడా చుట్టాలుగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే వాడు ఈరోజు అంటే శుక్రవారం ఉదయం తప్పించుకున్నాడు జైలు నుంచి. వాడు త్రిశూర్ జైలు నుంచి తప్పించుకొని ఎలా తప్పించుకున్నాడు, మళ్ళీ వాడికి ఒక చెయ్యి లేదు, అయినా సరే వాడు తప్పించుకున్నాడు. తోటి ఖైదీల బట్టల్ని తాడుగా చేసుకొని కరెంటు వైర్లను దాటి ఆ తర్వాత గోడ దూకేసి వెళ్ళిపోయాడు. ఆ గోడ దూకేసి నడుచుకుంటూ వెళ్ళిపోతే వెంటనే పోలీసులు అప్రమత్తమయ్యారు. జైలు అధికారులు కూడా అప్రమత్తమయ్యి వెంటనే ఒక ఫోన్ నెంబర్ ఇచ్చి వీడు కనుక కనిపిస్తే ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇస్తాం, అలాగే ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే అక్కడ ఒక స్థానికుడు వీడిని చూసి ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాడేమొచ్చేసి ఒక నుయ్యిలో దాక్కున్నాడు అనమాట. ఆ నుయ్యిలో దాక్కుంటే వాడిని తీసుకొచ్చి మళ్ళీ జైల్లో పెట్టారు. అయితే కుటుంబ సభ్యులు దీని మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒక చెయ్యి లేనటువంటి వీడు ఏ విధంగా గోడ దూకాడు అంటే లోపల ఎవరో సహాయం చేస్తున్నారు కాబట్టి ఇకనైనా వాడికి మరణశిక్ష విధించండి, ఉరి శిక్ష విధించండి, మా పాప ఎలాగో పోయింది, కనీసం మాకు మనోవేదన లేకుండా చేయండి అంటూ వాడికైతే ఉరి శిక్ష వేయమని కోరుతున్నారు. నిజమే కదా, ఆ తల్లిదండ్రులు చేసుకున్న పాపం ఏంటి? ఆల్రెడీ ఒక కూతురుని పోగొట్టుకున్నారు వాళ్ళు. ఎలాంటి దారుణం ఇది! ఇలాంటి అంటే కూతురు చనిపోవడం వేరు, ఇలా ఒకడు అత్యాచారం చేసి చనిపోయాడంటే వాళ్ళు ఏ విధంగా మానసిక క్షోభ అనుభవిస్తారు. పైగా అత్యాచారం చేసినోడు బ్రతికుండడమే కాకుండా జైల్లో నుంచి పారిపోతున్నాడంటే ఇంకా వాళ్ళకి ఏం న్యాయం జరిగినట్లు ఈ దేశంలో? దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి సుప్రీంకోర్టు. ప్రతి దానికి సుప్రీంకోర్టు ఈ మధ్య అంటే జోక్యం ఎక్కువ చేసుకుని ఎక్కడికక్కడే ఎవరికి వారికి అన్యాయం చేస్తుందనడంలో సందేహం అయితే లేదు. సుప్రీంకోర్టు చాలా విషయాల్లో ఈ మధ్య అంటే మీరు చూసుకోండి, వివాహేతర సంబంధాలకు కూడా విలువ ఇవ్వడం లేదు. అంటే ఎవరికి నచ్చితే ఎవరు ఎవరి దగ్గరైనా వెళ్ళిపోవచ్చు అంట. అంటే భారతదేశానికి ఒక సంస్కృతి సాంప్రదాయం అనేది ఉంది కదా, దానికి అనుగుణంగా తీర్పులు ఇవ్వాలి కదా. అంతేగాని వివాహేతర సంబంధాలు భార్యకి భర్త, అదే భార్య ఎవరితో వెళ్ళిపోయినా భర్త ఎవరితో తిరిగినా దీనికి కేసు లేదు, ఎవరెవరితోనైనా తిరగొచ్చు అంటే ఇంక వివాహ సంబంధాలు ఏ విధంగా ఉంటాయి? అలాగే మిగతా వారు ఏ విధంగా చూస్తారు? ఇవి కూడా ఆలోచించాలి, చట్టాలు కూడా మార్చాలి.